Hello friends, welcome back to our channel. Angkor Wat temple ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఏదంటే ఆంకోర్ what Vishnu దేవాలయం అనే విషయం మనలో చాలామందికే తెలుసు. సాధారణంగా హిందూ దేవాలయాలన్నీ భారతదేశంలోనే ఎక్కువగా ఉంటాయి. అయితే విశ్వంలోనే అతిపెద్ద దేవాలయంగా పేరొందిన ఆంకోర్ what ఆలయం మాత్రం కాంబోడియాలో ఉంది. ఇది యునెస్కో గుర్తింపును కూడా పొందింది. దీని ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో చే ఈ దేవాలయంలో ప్రపంచానికే తెలియని రెండు వందల వరకు అద్భుతమైన నాగరికతకు సంబంధించిన పెయింటింగ్ చిత్రాలను నాసా ఇటీవల కనిపెట్టింది. అందుకే ప్రపంచ స్థాయి దేవాలయాల పరిరక్షణపై కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే కాంబోడియాలోని ఆంకోర్ what ఆలయ సముదాయాన్ని భారత ప్రభుత్వం పునరుద్ధరించబోతున్నట్లు ప్రకటించింది. హిందూ ధర్మం కేవలం భారతదేశానికి పరిమితం కాలేదు. హిందూ సంప్రదాయాలు, ఆచారాలు విశ్వవ్యాప్తంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. విదేశాల్లో పురాతన దేవాలయాల్లో కూడా నేటికి మన మతానికి సంబంధించిన చిహ్నాలు, అవశేషాలు కనిపిస్తూనే ఉంటాయి. అలాంటి పురాతనమైన దేవాలయాల్లో కాంబోడియాలోని ఆంకోర్ what దేవాలయం ఒకటి. ఈ దేవాలయం నాలుగు వందల రెండు ఎకరాల్లో విస్తరించి ఉన్న కంబోడియాలో ఉంది. పూర్వకాలంలో ఈ ఆలయాన్ని యశోధరాపూర్ అని పిలిచేవారు. దీన్ని చక్రవర్తి సూర్యవర్మన్ క్రీస్తు శకం పదకొండు వందల నూట పన్నెండు నుంచి యాభై మూడు కాలంలో నిర్మించారు. సూర్యవర్మన్ ఖైమర్ శాస్త్రీయ శైలితో ప్రభావితమైన వాస్తు శిల్పంతో ఈ విష్ణు ఆలయ నిర్మాణాలను ప్రారంభించారు. కానీ ఆయన దాన్ని పూర్తి చేయలేకపోయారు. అతని మేనల్లుడు వారసుడు ధరణేంద్రవర్మన్ పాలనలో ఈ ఆలయ పని పూర్తయింది. ఈజిప్ట్, మెక్సికో స్టెప్ పిరమిడ్ల మాదిరిగానే నిచ్చెన నిర్మాణంలో ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన గోపురం ఎత్తు దాదాపు అరవై నాలుగు మీటర్లు. మిగిలిన ఎనిమిది గోపురాల ఎత్తు యాభై నాలుగు మీటర్ల వరకు ఉంటాయి. ఈ ఆలయం చుట్టూ మూడున్నర కిలోమీటర్ల పొడవైన రాతి గోడ, వెలుపలి ముప్పై మీటర్ల బహిరంగ ప్రదేశం, వెలుపల నూట తొంభై మీటర్ల వెడల్పు కందకమున్నాయి. పండితుల అభిప్రాయం ప్రకారం ఇది చోళ ఇది చోళుల రాజవంశం దేవాలయాలను పోలి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.